మీరు వెళ్ళే విధానం కూడా మాకు చాలా నేర్పింది అధ్యక్ష. మరి గతంలో చూస్తే ఎంతో ఉన్నతంగా రాజకీయాలు రెండు వేల తొమ్మిదిలో నేను మొట్టమొదటిసారి శాసనసభలో అడుగుపెట్టినప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు ప్రజా సమస్యల పట్ల వారు చేసిన పోరాటాన్ని దగ్గర నుంచి చూసి రాజకీయాలు అయితే అంటే ఇలా చేయాలి అనే విధంగా వారు చేశారు. తరువాత పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రోజుకి పద్దెనిమిది గంటలు రాష్ట్ర శ్రేయస్సే తన శ్రేయస్సులాగా పనిచేసిన chandrababu నాయుడు గారి నాయకత్వ పట్టుకుని చూశాను దగ్గర నుంచి. అలాంటి వ్యక్తుల నాయకత్వంలో మీరు సుదీర్ఘ రాజకీయం నడిపిన వ్యక్తి. ఉత్తరాంధ్ర సమస్యల మీద మీకున్న అనుభవం, ఉత్తరాంధ్ర సమస్యల పట్ల మీకున్న అవగాహనతో మన ప్రాంతానికి ఉపయోగపడే కార్యక్రమాలను కూడా మీ పరపతితో చేయిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, శాసనసభని నేను చూసిన నాదెండ్ల మనోహర్ గారు కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ వారి స్థాయికి మించి మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, మంచి ఆశయాలతో రాజకీయాలు చేసే మీరు రాష్ట్ర అభివృద్ధికి ఉన్నతికి పాటుపడతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక్కసారి మీకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పదహారవ శాసనసభకి రావటానికి నన్ను టికెట్ ఇచ్చి ప్రోత్సహించిన మా నాయకుడు pawan kalyan గారికి వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి అనుభవం, chandrababu నాయుడు గారి నాయకత్వంలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పనిచేసిన అదృష్టాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఈ రాబోయే పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగే ఈ శాసనసభ మీ నాయకత్వంలో మంచి నిర్ణయాలు చేయాలని చెప్పి మనస్ఫూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను అన్నారు.
సంజయ్ సంజయ్ రాణి గారు, అమ్మ సమయం చూసుకోవాలి.
అధ్యక్ష, తమని ఇక్కడ అధ్యక్ష అని.